హాయ్, నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి సింపుల్ నెక్లెస్ నెక్ సెట్ చూపిస్తున్నానండి. నెక్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఈ టైప్ జ్యువెలరీ వచ్చేసరికి. మనకి దీని వెయిట్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ పడుతుందండి, ఇరవై ఎనిమిది గ్రాములు పడుతుందన్నమాట. మనకి స్టోన్ వెయిట్ వచ్చేసరికి seven to eight grams less అవుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి. కింద లాకెట్ వచ్చేసరికి హెవీ వెయిట్లో వస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఏ డ్రెస్సెస్ మీదకైనా కూడా సెట్ అయిపోతుందండి. లాంగ్ ఫ్రాక్స్ కానీ శారీస్, హాఫ్ శారీస్ దేని మీదకైనా చాలా బాగుంటుంది అనమాట. మన కింద వచ్చేసరికి హ్యాంగింగ్స్ ఇలా వచ్చాయండి. చూసారు కదా, పర్ల్స్ వచ్చాయన్నమాట హ్యాంగింగ్స్. మనకి ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట. ఒక ఫ్లవర్ లాగా వచ్చేసింది. ఆల్టర్నేట్గా కెంపులు పచ్చలు వచ్చాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి. మనకి నెక్ వస్తుందన్నమాట. మనకి కావాలనుకుంటే లాంగ్ లెంత్ కూడా మనం హారంలా కూడా చేపించుకోవచ్చు అండి, సెట్ లాగా చాలా బాగుంటుందన్నమాట. మనకి వెనక రింగ్ చైన్ వచ్చేసరికి ఫోర్ గ్రామ్స్ పెట్టుకుంటే వచ్చేస్తుంది అనమాట. మనం ఇప్పుడు రింగ్ చైన్ ప్రిఫర్ చేయట్లేదు కదా అందరూ, అలా అనమాట. చూసారా, ఇలా ఉందండి ఓవరాల్గా డిజైన్ వచ్చేసరికి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉందండి, హ్యాలోగా వస్తుందన్నమాట. అందుకే మనకి లైట్ వెయిట్లో వచ్చిందనమాట. చూసారు కదా డిజైన్ ఇదండి. నచ్చిందా అండి మీకు? నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చండి. మంచి మోడల్ అనమాట, ట్రెండింగ్లో ఉందండి డిజైన్ వచ్చేసరికి. మన ఛానల్ ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. నెక్లెస్ల్లో కూడా ఒకసారి చెక్ చేయండి. హారాలు, నెక్లెస్లు లేటెస్ట్ కలెక్షన్లో చాలా కలెక్షన్ ఉందండి, ఒకసారి చూడండి. చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది అనమాట. పెట్టుకున్నా కూడా ఇది ఒక్కటి పెట్టుకున్న మంచి లుక్ వస్తుందండి. మనకి ఇయర్ రింగ్స్ కావాలన్నా కానీ చేయించుకోవచ్చండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో వచ్చేస్తాయన్నమాట. మనకి చూసారు కదా, ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మూడు చోట్ల మనకి లాకెట్లు వచ్చాయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Thank you.